నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నవరత్నాల పేరిట కార్మిక సంక్షేమ మండలి నిర్వీర్యం చేయొద్దు అంటూ ఐఎఫ్టియు ఆధ్వర్యంలో ధర్నా. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం కోరుపల్లిలో ఐఎఫ్టియు అనుబంధ ప్రగతిశీల భవన నిర్మాణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో భవన నిర్మాణ కార్మిక సంక్షేమ పథకాలు నిలుపుదలకు నిరసనగా ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా ఐఎఫ్టియు జిల్లా సహాయ కార్యదర్శి ఈమని గ్రీష్మకుమార్ మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై ఆరు నుండి కేంద్రం ఆదేశాల మేరకు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లోనూ రెండు వేల ఎనిమిది నుండి ఆంధ్రప్రదేశ్లోనూ ఆంధ్రప్రదేశ్ భవన మరియు ఇతర నిర్మాణ కార్మిక సంక్షేమ మండలి ద్వారా పార్టీలకు అతీతంగా రాజశేఖర్ రెడ్డి, రోసయ్య, కిరణ్ కుమార్ రెడ్డి, చంద్రబాబు నాయుడు తదితరులు అమలు చేసిన వివిధ ఆర్థిక పరిహారాలను జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తమ నవరత్నాల అమలు పేరిట భవన నిర్మాణ కార్మిక సంక్షేమ మండలిని నిర్వీర్యం చేసిందన్నారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు కట్టా దుర్గాప్రసాద్, మిద్దె వెంకన్న, ఊబా మహేష్, బొల్ల శివనాగు, కళ్ళెం చిన్నారి, బోర్ల వెంకన్న, దువ్వాపు వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
మిత్రులారా, ఈ రోజున కోరుపల్లి భవన నిర్మాణ కార్మిక సంఘ సమావేశం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా గడిచిన ప్రభుత్వాల ఆధ్వర్యంలో అటు టీడీపీ కావచ్చును, రాజశేఖర రెడ్డి ప్రభుత్వం కావచ్చును, కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం కావచ్చు, రోసయ్య గారి ప్రభుత్వం కావచ్చు, ఏ ప్రభుత్వంలోనైనా సరే భవన నిర్మాణ కార్మికులకి సంక్షేమ పథకాలు అమలు జరిగినాయి. అయితే కొత్తగా అధికారంలోకి వచ్చినటువంటి, మొదటిసారిగా అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం గత ప్రభుత్వాలు అమలు చేసినటువంటి సంక్షేమ పథకాలన్నింటినీ కూడా ఒక్కసారిగా నిలిపివేయడం జరిగింది. ఇది ప్రభుత్వాలు కార్మికుల మీద దయాదాక్షిణ్యాలతోటి ఇచ్చినటువంటివి కాదు, కార్మికులు దశాబ్దాలుగా పోరాడి సాధించుకున్నటువంటి సంక్షేమ పథకాలు. ఇవి చట్టంలో పొందుపరచబడినాయి. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సంక్షేమ మండలి ఏర్పాటైనటువంటి క్రమంలో కేంద్ర ప్రభుత్వ సూచన మేరకు అన్ని రాష్ట్రాల్లోనూ కూడా ఈ భవన నిర్మాణ కార్మిక సంక్షేమ మండలి అనే చట్టాన్ని ఒక దాన్ని రూపొందించి దాని ద్వారా భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ పథకాలు అమలు చేయబడతా ఉన్నాయి. అయితే నవరత్నాలు అమలు చేస్తున్నాం అనేటువంటి పేరిట జగన్ గారి ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ పథకాలన్నింటినీ నిలిపివేయడం జరిగింది. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ప్రభుత్వం పరిపాలనా కాలం కూడా ముగిసిపోయింది. ఇప్పటికి కూడా ప్రభుత్వం స్పందించడం లేదు. తక్షణమే పెండింగ్లో ఉన్న క్లెయిములన్నింటినీ కూడా విడుదల చేయాలని చెప్పేసి అని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది గతంలో ఆల్రెడీ దరఖాస్తు చేసుకుని ఉన్నటువంటి క్లెయిములు, దీనికి ఎన్నికల నిబంధనలు ఏ విధంగానూ అడ్డు కాదు. గతంలోనే ఇవి లబ్ధిదారులందరూ కూడా దరఖాస్తులు చేసుకుని ఉన్నారు కాబట్టి తక్షణమే వాటన్నింటినీ కూడా విడుదల చేయాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ ఉన్నాను. గ్రీష్మ కుమార్, భారత్ కార్మిక సంఘాల సమాఖ్య, ఐఎఫ్టియు.